Hello everyone, welcome back to my channel. ఇవాళ మీకు ఇంకొక కొత్త మెథడ్లో ఒక పాత రెసిపీ అయితేనే చూపించబోతున్నానండి. ఇది మనకి బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా తినచ్చు. చాలా చాలా హెల్దీ అండి ఇది. ముందుగా అయితే నేను మా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. క్యారెట్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ క్యాప్సికమ్ తీసుకున్నా, అలాగే ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఈ మూడు తీసుకోండి, ఇట్లా సన్నగా కట్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి వీటిలోకి కొద్దిగా సాల్ట్, అలాగే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసుకున్నాక చక్కగా అయితే మిక్స్ చేసుకోండి, బాగా ముక్కలకి పట్టేలాగా. క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు తురుముకొని, అది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి 3 ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. 3 ఎగ్స్ కూడా ఈ వెజిటేబుల్స్తో బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఏంటిది ఆమ్లెట్ చేస్తున్నానా అనుకుంటున్నారా? ఆఫ్ కోర్స్ ఆమ్లెట్ లాంటిదే అండి. కాకపోతే దీనిలో మనం ఫుల్గా వెజిటేబుల్స్ అనేవి వేసుకున్నాం కదా, ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చపాతీలు చూడండి. ఇక్కడ నేను ముందుగా చపాతీలు కాల్చి పెట్టుకున్నాను అనమాట, ఒక 3. నెక్స్ట్ పొయ్యి మీద పెనం పెట్టేసుకోండి. వేడైన తర్వాత ఇవైతే చక్కగా ఆమ్లెట్ లాగా అయితే వేసేసేయండి. వేసేసి నెక్స్ట్ వచ్చేసి కాల్చుకొని పెట్టుకున్నాం కదా చపాతీ, ఆ చపాతీని పైన అంటించేసేయాలన్నమాట ఈ ఆమ్లెట్కి. ఇప్పుడు ఈ ప్రాసెస్ బట్టి మీరు ఇదంతా ఎగ్ చపాతీ అనుకుంటున్నారా? ఎగ్ చపాతీ అయితే కాదు. ఎగ్ చపాతీలో మనం అన్ని కూరగాయలు వేసుకొని చెయ్యం కదా, దీనిలో మనము వెజిటేబుల్స్ కూడా ఎక్కువ వేసి చేసాం కాబట్టి దీనికి ఇంకో పేరు అయితే పెట్టచ్చు. ఇది ఎగ్ రోల్ అనమాట. ఎగ్ రోల్లో మనం వెజిటేబుల్స్ అనేవి విడిగా పెట్టుకుంటాం కదండి చపాతీలో రోల్ చేసి. అలా కాకుండా ఇలాగ ఆమ్లెట్లోనే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇలా చపాతీకి చక్కగా అంటించి మనం చేసుకున్నామంటే ఆ వెజిటేబుల్స్ ఏవి మెస్సీ మెస్సీ అయిపోవు, కింద పడిపోవు. తింటూ ఉంటే మనకి అంత అన్కంఫర్టబుల్గా ఉండదన్నమాట. తినటానికి మాత్రం చాలా చాలా ఈజీగా ఉంటుంది. కూరగాయలు అన్నీ మనం చక్కగా తిన్నట్టు ఉంటుంది. మనకి ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవటం కూడా. ఈసారి మీరు ఇలా అయితే ట్రై చేయండి.
ఇలా చేసుకుంటే కనుక మనకి పిల్లలకి తినటానికి చాలా ఈజీ అండి. ఎందుకంటే వాళ్ళు దానిలోని వెజిటేబుల్స్ అనేవి పడేయకుండా ఉంటారు, అన్నీ తింటారు చక్కగా, టేస్ట్ బాగుంటుంది. అట్లాగే మనం బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇష్టమైతే వాళ్ళకి టమాటో కెచప్ రాసి ఇచ్చేసేయండి, లేదు అంటే మయోనీస్ సాస్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. లేదంటే ఉట్టినే తినే పిల్లలు ఉంటే అట్లాను తినచ్చు. ఇదండి ఇవాళ రెసిపీ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి రెసిపీతో వస్తాను. Till then bye bye, take care.